హలో అండి, welcome back to my channel. దోసకాయ ఉడుకు పచ్చడి రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా దీనికోసం మనం పెద్ద సైజు దోసకాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్లు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అండ్ వన్ టమాటాని కూడా యాడ్ చేసుకొని, ఇది అడిషనల్ అండి. కట్ చేసిన ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని two tablespoons oil add చేసి మూత పెట్టి ఆవిరి మీద ఉడికించాలండి. ఇది నేను వీడియోలో చూపించిన విధంగా సగం ఉడికాక కరివేపాకు, చింతపండు యాడ్ చేసుకోండి. అండ్ ఇటు ఒక టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి. పక్కా పల్లెటూరు స్టైల్ అండ్ ట్రెడిషనల్ రెసిపీ అండి. తింటే నోటికి చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. ముక్కలు చల్లబడ్డాక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి అండ్ సరిపడా సాల్ట్ను యాడ్ చేసి జస్ట్ అలా తిప్పి వదిలేయండి. చూసారు కదా, అలా ముక్కలు ముక్కలు ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇట్లా మిక్సీ వేసే కన్నా కూడా రోట్లో నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు రోల్ అవైలబుల్ లేక నేను మిక్సీ పట్టాను. యాక్చువల్గా రోల్ ఉంది కానీ చిన్న రోల్, అది మసాలా పట్టే రోలు, పచ్చడి పట్టదు. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసి అండ్ ఒకసారి సాల్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనిని మనం టిఫిన్స్లో కానీ idli or dosa, chapati and rice, రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొంచెం అంత పచ్చడి వేసుకొని కలుపుకొని తింటుంటే ఆ పచ్చి ఉల్లిపాయ తగులుతా నోటికి చాలా రుచికరంగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe my channel for more videos and thanks for watching. ఉంటా, బాయ్ బాయ్.